ఏం జరుగుతా ఉంది మీరు చూస్తా ఉన్నారు ఇప్పుడే పెద్దలు గోచారం గారు చెప్పినారు పాలిచ్చే భార్యను ఎత్తేసి దున్నబోధం తెచ్చుకున్నామని జరుగుతుంది జరుగుతుంది రాజకీయాలలో అప్పుడప్పుడు గమ్మత్తుగా గుడ్డి లక్ష్యం వచ్చినట్టు కొంతమంది లిల్లీ పుట్టుగాళ్ళకు కూడా అధికారం వస్తుంది వాళ్ళని ఎందుకంటారు లిల్లీ పుట్ట అని ప్రజల అధికారం ఎందుకు ఇస్తారు మాకు సేవ చేయమని రాష్ట్రాన్ని బాగు చేయమని గత ప్రభుత్వం కంటే కొన్ని మంచి పనులు చేయమని అధికారం ఇస్తారు కానీ అడ్డదిడ్డం పనులు చేయమని చెప్పరు ఇలా ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో నిన్న స్వయంగా మీరు కళ్ళార చూసినారు ఈ భారతదేశంలో ఉన్న చట్టాల ప్రకారం అంబేద్కర్ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ మూడు ఆయన పెట్టినాడు కాబట్టి అంబేడ్కర్ గారి పుణ్యమాని మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఆ మహనీని గౌరవించుకోవాలని గుండెల్లో పెట్టుకోవాలని నూట ఇరవై ఐదు ఫీట్ల ఎత్తున ఉండేటువంటి ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి భారతదేశంలో ఎక్కడ లేనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని మనం హైదరాబాద్లో కట్టుకున్నాం పోయిన సంవత్సరం మీరందరూ కూడా చాలా మంది వచ్చినారు బ్రహ్మాండంగా దాన్ని ఆవిష్కరణ చేసుకున్నాం కానీ నిన్న అంబేద్కర్ జయంతి విగ్రహం పెట్టిన తర్వాత జరిగిన తొలి జయంతి ఈ లిల్లీ పుట్టుగాల ప్రభుత్వం ఏం చేసింది అక్కడికి గవర్నమెంట్ పోలే ఆ మహనీయులంతా హిమాలయ పర్వతం అంతా ఎత్తున్న విగ్రహానికి ఒక పువ్వు పెట్టలే ఒక పూలమాల పెట్టలే అంజలి ఘటించలే అనేక రాష్ట్రాల నుంచి ప్రజలు వచ్చినారు చూడడానికి వాళ్ళ కనీసం మంచినీళ్ళు ఏర్పాటు చేయలే గేట్లు బంద్ చేసి తాళాలు వేసినారు దీన్ని ఏమంటారు అహంకారమా కండకావరమా ఏమనుకోవాలి దీనికి అజ్ఞానమా ఎవరు పెట్టిన విగ్రహం విగ్రహమే కదా మనం ఒక విగ్రహమే పెట్టుకోలే ఆయన పెట్టిన ఆర్టికల్ మూడుతోనే తెలంగాణ వచ్చింది కాబట్టి రాష్ట్ర సెక్రటేరియట్ కూడా సచివాలయానికి కూడా అంబేద్కర్ మాని పేరే పెట్టుకున్నాం విగ్రహం కాడికి పోలే మరి సెక్రటేరియట్ ఎందుకు కూర్చుంటున్నారు లేకుండా కూర్చుంటున్నారా అది కూడా అంబేద్కర్ పేరు మీదనే ఉన్నది కదా యాదగిరి గుట్ట కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే కట్టింది మరి ఆడిపోయి ఎందుకు మొక్కుతున్నారు ఎమ్మెల్యేలు ఉండే క్వార్టర్లు కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే కట్టింది గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు దానిలో ఎందుకుంటున్నారు అంటే అన్ని తీసేస్తారా మిషన్ కాకతీయ చెరువులు బంద్ చేస్తారా ఏమేం బంద్ చేస్తారు ఈ లిల్లీ పుట్టుగాళ్ళ నేను ఎందుకన్నా దీనికే అన్నా ఒకనాడు ఇదే ఇల్లీ పుట్టుగాళ్ళ పార్టీ సింగూరు ప్రాజెక్టు మన నోరు కొట్టి మన నిండబెట్టి ఒక డ్రాప్ ఒక చుక్క నీళ్లు కూడా మనకి ఇయ్యలే హైదరాబాద్కి ఇచ్చినారు బాధపడ్డాం ఏడ్చినాం పొలాలు ఎండిపోయినాయి అక్కడ నిజామాబాద్ వాళ్ళు ధర్నా ఇక్కడ మేదకోళ్ళు ధర్నా ఇయ్యలే తెలంగాణ వచ్చినాక కదా ఇదే హరీశ్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉండి జటా జటా కాలువలు తవ్వి నీళ్లు సింగులు కాలువలు దవ్వుతాయి కదా అందులోకి నీళ్లు వచ్చినాయి పంటలు పడినాయి ఎక్కడి నుంచి వాడుకున్నాం సింగూరు నీళ్లు ఇచ్చిన రా వెళ్ళు వచ్చిన నీళ్లు ఏం చేస్తారు ఇల్లి పుట్టుగా సంగమేశ్వర బసమేశ్వర రెండు లిఫ్ట్లు పెట్టుకున్నాం బ్రహ్మాండమైనటువంటి కాళేశ్వరం నీళ్లతోని సింగూరుకు లింకు పెట్టుకున్నాం కాబట్టి అటు నిజాంసాగర్ కానీ ఇటు మెదక్ జిల్లా కానీ మలన్న సాగర్తో కలుపుకున్నాం కాబట్టి బ్రహ్మాండంగా సంగమేశ్వర బసమేశ్వర నారాయణ కేడుకు జహీరాబాద్కి నీళ్ళు వచ్చేటువంటి లిఫ్ట్ పెట్టుకున్నాం అక్కడ ఒక లక్ష ఎకరాలు ఇక్కడ ఒక లక్ష ఎకరాలు ఆందోళన నియోజకవర్గానికి కూడా లక్ష ఎకరాలు ఎక్కడ పెట్టిన దాన్ని ఎందుకు పడబెట్టినరు ఎందుకు కోల్డ్ స్టోరేజ్ లే పెట్టారు దయచేసి మీరు ఆలోచన చేయాలి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా దళిత బిడ్డలను దళిత మేధావులను కోరుతా ఉన్నా అంబేద్కర్ గారిని అవమానిస్తే మనం మౌనం పాటించుదామా దళిత బంధు బంధు పెడితే నోరు మూసుకొని పడిందామా ఇలా వాళ్ళకు చురుకు పెట్టాలి ఇదే పార్లమెంట్ ఎన్నికల్లో బిడ్డ మీరు మోసం చేస్తే గుద్దిత కింద పడకూడదామనే జవాబు మీరు చెప్పాలని చెప్పిన మిమ్మల్ని